Good morning Vestige. ఇక్కడ చూడండి, జోగులాంబ గద్వాల జిల్లా యంగ్స్టార్ టీం నుండి మనము ఇక్కడ ఒక వీడియో చేయడం జరిగింది. భీంపురం గ్రామం, ధరూర్ మండలం, గద్వాల జిల్లా. ఇక్కడ వచ్చేసి గతానికి ఇప్పటికి ఎన్నో రకాలుగా పంటలు పండించే వాళ్ళు రైతులు. అయితే మనది పోయిన ఏడాది పోయిన పంటకి వేసినారు, ఇప్పుడు కూడా వేసినారు. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
వెంకటేశ్వర గారు, ఇప్పటికి గతానికి ఇప్పటికి మీరు పంటలు పండించేవాళ్ళు కదా ఇప్పుడు కూడా వరి నాట్లు. మరి ఇప్పుడు ఈ వెస్టేజ్ మందులు వేయడం వల్ల మీకు ఏమైనా ఉపయోగం కనిపించిందా?
6 ఎకరాలకు గాను 47 ప్యాకెట్లు ఎక్కువ వచ్చింది.
6 ఎకరాలకు గాను 47 పాకెట్లు ఎక్కువ వచ్చింది.
47 ప్యాకెట్లు ఎక్కువ వచ్చింది. అవును,
అంటే చూడండి, దుబ్బు బాగా వచ్చింది, కర్ర బాగా వచ్చింది, గింజ కూడా తాళ్ళు రాలేదు, తాళ్ళు పోవడం లేదు.
పాలు పోవడం లేదు. అవును
కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు ఇప్పుడున్న పెరిగిన ఖర్చులు, పెరిగిన కూలీలతోటి ఏమైందంటే ఎంతగానో పంట తీసినా ఎంతో కొంత దిగాలుగానే ఉన్నాడు రైతన్న.
అవును
అయితే ఆ దిగులు అనేది చెందకూడదు, మనిషి బాగా రావాలా, పంట దిగుబడి పెరిగితేనే ఆదాయం పెరుగుతుంది, దాంతోపాటు రైతన్న కూడా మంచి హ్యాపీగా ఉంటాడు అనడానికి కారణం ఏమన్నా ఉందా అంటే మన వెస్టీజ్ నుంచి వచ్చిన మందులు కలిపి కాస్త ఫర్టిలైజర్ పర్సెంట్ తగ్గించుకోవాలా.
అవును
అంటే ఇంచుమించు ఒక 10 బస్తాలు వేసే కాడ 4 బస్తాలు తగ్గించి 6 బస్తాలు వేయడం వలన అక్కడ ఖర్చు కూడా మిగులుతుంది రైతన్నకి, మరి పంట కూడా బాగా బ్రహ్మాండంగా వస్తుంది.
అవును.
ఇక్కడ చూడండి, ఇప్పుడు ఆ పంటకు వచ్చినందుకు ఇప్పుడు రెండో కోట కూడా మళ్ళీ ఇప్పుడు ఈ ఆస్కాన పంటకు కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఇప్పటికే చూడండి, ఒక కోట మాత్రమే మందు వేయడంతో పాటు ప్రతి ఒక్క చేనులు ఇప్పుడు ఏంటంటే చలికి యుగానికి ఎర్రగవుతున్నాయి. కానీ ఇక్కడ చూడండి, మన వెస్టేజ్ నుంచి వచ్చిన ఆర్గానిక్ మందులు కలిపి వేయడం వల్ల పంట ఎంత నీట్గా వస్తుంది, ఎక్కడ కూడా మనకి ఎరుపు లేకుండా నల్లగా ఒత్తుగా ఎట్లా పెరిగింది మొత్తం కూడా గ్రౌండ్లో చూపిస్తున్నాం చూడండి. ఏమన్నా ఇప్పుడు ఎట్లా ఉంది మరి?
ఇప్పుడు కూడా బాగానే ఉంది, బాగానే ఉంది.
ఇప్పుడు కూడా బాగానే ఉంది. ఇప్పుడు ఉన్న చలికి యుగానికి చాలామందికి వేయని వాళ్ళ ఎట్లున్నాయి,
ఎని వాళ్ళకి కొద్దిగా తెగులు వచ్చి ఇదైనాయి, మావేం ఇది కాల.
వేయడం వలన బాగా తెగులు లేదు, ఏం లేదు, చేను కూడా నల్లగా ఒత్తుగా పిలకలు కూడా బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి.
తెగుళ్ళు వచ్చి కొద్దిగా ఎర్రగా అయ్యి కొలుతున్నాయి, బాగుంది, బాగా
అంటే ఇప్పుడు ప్రతి ఒక్క రైతు సోదరుడు ఇటువంటి కాన్సెప్ట్ వినియోగించుకొని వెస్టీజ్ ఆర్గానిక్ మందులు వాడొచ్చా?
వాడాలి సార్, ఏం లేదు, వాడాలి వాడాలి.
నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. Okay, good morning Vestige. చెప్పండి అంజి గారు, మీరు ఎక్కడ?
భీంపురం
భీంపురం. అయితే ఇక్కడ కూడా ఈ సోదరుడు కూడా మన మార్లబీడు నుండి కోట్లగిద్ద స్టేజ్ నుంచి కూడా వాడినాడు. మీ పంట ఏ విధంగా వచ్చిందండి పోయినసారికి ఇప్పటికి?
నాకు కూడా ఒక 10 బస్తాలు ఎక్కువనే వచ్చింది.
10 బ్యాగులు, 4 ఎకరాల మీద 10 బ్యాగులు ఎక్స్ట్రానే తీసుకున్నాడు.
4 ఎకరాలు
అంటే పంట దిగుబడి ప్రతి ఒక్కరు పెరుగుతుంది అనడానికి చూడండి, ఇక్కడ భీంపురం వాస్తవుడు మన వెంకటేశ్వర గారు చెప్పినాడు ఇందాక మాట్లాడిన వ్యక్తి. దాంతోపాటు ఇక్కడ వచ్చేసి ఈయన కోతలగిద్ద స్టేజ్ మీద ఈయనది పొలం ఉంది, అన్న కూడా వాడినాడు ఆంజనేయులు. కాబట్టి ఆయన నుండి కూడా మనం వాంగ్మూలం తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు మిత్రుడు ఇప్పుడున్న తరంలో పెరిగిన ఖర్చులు, పెరిగిన కూలీలు ఇంత తట్టుకొని మనకు పంట దిగుబడి పెరగడంతో పాటు ఆదాయం పెరుగుతుంది.
దాంతోపాటు మనం భూసారం కూడా బాగుంటుంది, భూమి కూడా పటిష్టతగా మంచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఈ కాన్సెప్ట్ విని వినియోగించుకొని వాడండి, ఇతరులకు కూడా చెప్పండి. ఎందుకంటే మనం మంచి విషయాన్ని నలుగురు చెప్పడంలో ఎటువంటి తప్పు లేదు. మంచి పంటలు రావడానికి ఏదైనా ఉందా అంటే మన వెస్టీజ్ నుంచి వచ్చిన ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కలిపి వాడుకోండి, ఫర్టిలైజర్ తగ్గించుకోండి. దాంతోపాటు మంచి పంటలు తీసుకోవడానికి కూడా మనం అర్హత పొందుతున్నాం. Okay, thank you very much. Good morning Vestige, Jogulamba Gadwal జిల్లా యంగ్స్టార్ టీం నుండి.
ఇస్తే ఈ మందులు వస్తాయి.